జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం ఐలాపూర్ గ్రామంలో గురుకుల పాఠశాల ముందు తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. హాస్టల్లో పిల్లలకు కనీస వసతులు లేక వానకు తడుస్తూ ఎండకు ఎండుతూ ఇబ్బంది పడుతున్నారని ఆరోపించారు. చాలా రోజుల నుండి అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి హాస్టల్లో విద్యార్థులకు సరైన వసతి కల్పించాలని కోరుతున్నారు.
నా పేరు ఏ వినయ్, నేను 10వ తరగతి చదువుతున్నాను. ఇక్కడ ఈ ఐలాపూర్ గ్రామం బీసీ గురుకులంలో నేను చదువుతున్నాను. మాకు ఒక వాన వర్షం కొడితే మొత్తం ఆ గోడలకి వెళ్ళి ఊరుకుంటూ నీళ్ళు మేము పండుకునే చోటుకు రావడం జరుగుతుంది. అక్కడ బుక్స్ ప్రాజెక్టులు నానిపోవడం జరుగుతుంది. మాకు మార్కులు ఎవరు వేస్తారు? మీరు వేస్తారా? మాకు ఎన్ని మార్కులు రావాలి? 10/10 వస్తాయా మాకు? ఇట్లా చేస్తే ఇంత చిన్న హాస్టల్ ఉంది, మా ప్రాజెక్టులన్నీ నానిపోతున్నాయి. మా కింద కూర్చుంటే ఈ కాయలు కాస్తున్నాయి కాళ్ళకు. ఇంకెన్ని రోజులు?
బెంచెస్, బెడ్స్ ఉన్నాయా మీకు?
మాకు బెంచెస్ లేవు, బెడ్స్ లేవు, గ్రౌండ్ లేదు. ఇప్పుడే 2019లో వేసినాం, 2022లో వేసినాం, 2000 ఇప్పుడు 22లో 10వ తరగతి నుంచి చేస్తున్నాం. ఇంకెన్నాళ్ళు ఇది?
మీకు ఇప్పుడు ఏం కావాలి మరి? మీ డిమాండ్స్ ఏంటి?
మాకు కొత్త కొత్త బిల్డింగ్లోకి మార్చాలి. మేము కొత్త బిల్డింగ్లోకి మార్చినాకనే నేను అక్కడికి వస్తా, లేకపోతే లేదు.
ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఇక్కడికి రావడం ఎందుకంటే, మేము గత 3 సంవత్సరాల నుంచి 2019-20 నుండి మా పిల్లలకు కనీస సౌకర్యాలను కొట్లాడుతూ ఉన్నాము. కానీ ఇప్పటి వరకు మాటలు చెప్తున్నారు, ఆర్డర్ కాపీ చేస్తామని చెప్పేసి, బిల్డింగ్ చూడమని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు, మరియు మల్లయ్య భట్ సెక్రటరీ గారు చెప్పారు, ఆర్సీఓ గారు చెప్పారు. దానికి మేము తల్లిదండ్రులుగా కలిసి చాలా బిల్డింగ్లు వెతికితే ఒక బిల్డింగ్ దొరికింది. ఆ బిల్డింగ్ను మళ్ళీ మేము కలెక్టర్ గారికి చెప్పాము, సార్ ఇక్కడ బిల్డింగ్ ఉంది అని చెప్పేసి. ఇప్పుడు మారుస్తాం, అప్పుడు మారుస్తామని 15 రోజుల నుండి ఇప్పటి వరకు బిల్డింగ్ మార్చడం లేదు. పిల్లలు వానలో తడిసిపోతూ వాళ్ళ బుక్స్ తడిపోతున్నాయి. అసలు ఉండడానికి ఎంత అంటే వాళ్ళు పండుకోవడానికి నేల మీద పండుకున్నామంటే ఆ నేల మొత్తం తడిసిపోతుంది, సల్లచ్చి. ఆ డోర్లు లేవు, ఏం లేవు. ఆ తడిసిపోతే ఆ పిల్లలు ఆ తడిసి జ్వరాలు వస్తున్నాయి. కాబట్టి వెంటనే మాకు రేపే ఆర్డర్ కాపీ ఇస్తామని ఈ రోజు కూడా సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. కానీ ఇలా చెప్తూ 15 రోజులు అవుతుంది. 15 రోజుల నుంచి రోజు రేపు రేపు అంటారు కానీ ఆర్డర్ కాపీ ఇవ్వడం లేదు. ఆర్డర్ కాపీ ఇవ్వాలి. ఆర్డర్ కాపీ ఇస్తూ వీరు ఎప్పుడైతే కొత్త బిల్డింగ్ లోనికి పిల్లల్ని తీసుకొని రమ్మని అంటేనే మా పిల్లల్ని తీసుకొని వస్తాం. అందు గురించే ఇవాళ మేము తల్లిదండ్రులం అందరం కలిసి పిల్లల యొక్క బాక్సులు, బట్టలు అన్ని తీసుకొని పోయి ఇంటికాడ ఇంటికి పోవడం జరుగుతుంది. రేపు మాకు ఆర్డర్ కాపీ ఇచ్చి వెంటనే మాకు బిల్డింగ్, కొత్త బిల్డింగ్లోకి మీ పిల్లల్ని తీసుకొని రమ్మని అంటేనే మా పిల్లల్ని తీసుకొని ఆ బిల్డింగ్లోకి వస్తాము, లేదంటే మేము రాము. ఇవాళ మొదలు పెట్టినాం. గతంలో అంటే గత నెల రోజుల క్రితం బాసర ట్రిపుల్ ఐటీలో ఏ రకంగా ఉద్యమం చేసిండ్రో ఆ రకంగానే మేము అందరం ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము రోజు నిరసన చేస్తాం. ఈ రేపు ఆర్డర్ కాపీ రాకపోతే రోజు ఇక్కడ ఉండి మేము నిరసన చేస్తాం. ఈ చెట్టులు పట్టుకొని అది ఎండ కొట్టని ఆన కొట్టని ఏదన్నా కానీ మా పిల్లలు మీ పిల్లలు కాదా? మీరు చెప్తుర్రు మేము ఉచిత విద్య అందిస్తున్నాం, అన్ని తీర్లు అందిస్తున్నాం అని చెప్తుర్రు. మరి మీ పిల్లలు ఉన్నారా? ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈ యొక్క పిల్లలు వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతుర్రు? ఇలాంటి మంచి మంచి చదువు, మంచి బడి ఉన్నటువంటి, మంచి చదువు అందుతున్నటువంటి ఈ గురుకుల పాఠశాలలో వాళ్ళ పిల్లలు ఒక్కరైనా ఉన్నారా? వాళ్ళ పిల్లలు లేచి ఉంటే ఇవాళ వాళ్ళకి బాధ తెలిసేది, ఈ తల్లుల గోస తెలిసేది, ఈ బాధ తెలిసేది. కానీ వాళ్ళ పిల్లలేమో ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళకి ఇచ్చే జీతాలు ఎక్కడి? మా పన్నులతో ఇస్తుర్రు. ఇక్కడ పెట్టే ఫీజులు ఎక్కడ? ఇక్కడ పెట్టేటువంటి వసతులన్నీ మా పన్నులే. వాళ్ళ పిల్లలకి ఒక న్యాయం, మా పిల్లలకు ఒక న్యాయమా? న్యాయం జరగకపోతే మా పోరాటం ఆగది. ఇప్పటి నుంచి మేము రోజు ఇక్కడనే నిరవధిక సమ్మె ఇలాగే చేస్తాం, ఎంత వాన కొట్టినా ఎండ కొట్టినా. అందుకే రేపు ఆర్డర్ కాపీ లేకపోతే రేపు ఇలాగే కొనసాగుతుంది. అది నెల రోజులైనా వదిలిపెట్టాం మేము.